To my channel The Divine Connection with Shiva and Krishna. Om Shri గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బృందావనంలో తన మాధుర్య లీలలతో అందరి మనసుల్ని దోచుకున్న కన్నయ్యగా, ద్వారకలో ఐశ్వర్య లీలలను ప్రకటిస్తూ వాసుదేవునిగా, జగత్తుకు భగవద్గీతను బోధించిన జగద్గురువుగా మనల్ని అనుగ్రహించటానికి ఈ భువిపై అవతరించిన కృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైన శ్రీకృష్ణావతారోత్సవ గాథని ఈరోజు మనం తెలుసుకుందామా? ద్వాపరాంతంలో లక్షల సంఖ్యలో అసురాంశలు రాజుల రూపాల్లో జన్మించి ఈ భూమండలాన్ని ఆక్రమించారు. ఆ అసుర శక్తి యొక్క పాపపు భారాన్ని భరించలేక భూదేవి శోక సంతప్తయై రక్షణ కొరకు గోరూపాన్ని ధరించి బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుకుంది. తక్షణ కర్తవ్యంగా బ్రహ్మదేవుడు దేవతలని భూదేవిని వెంట పెట్టుకుని narayana ఉండే క్షీరసాగర తీరానికి చేరుకుని ఏకాగ్ర చిత్తంతో పురుష సూక్త మంత్రాలతో శ్రీహరిని స్తుతించాడు. సమాధి స్థితిలో ఉన్న బ్రహ్మగారికి ఆయన హృదయాకాశంలోంచి narayana బ్రహ్మకి తదుపరి కర్తవ్యాన్ని తెలియజేశారు. ఆ పురుషోత్తముడు తెలియజేసిన విషయాలను దేవతలకు చెప్తూ బ్రహ్మదేవుడు, సురలారా, ఇప్పుడు నేను చెప్పేది శ్రద్ధగా విని narayana వచనాలను శిరసావహించండి. ఆ సర్వేశ్వరుడికి భూదేవి క్లేశాల గురించి ఇతఃపూర్వమే తెలుసు. ఆ స్వామి ఆదేశంతో మీరంతా మీ మీ అంశలతో యదువంశం నందు జన్మించండి. ఇక పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువు వసుదేవుని ఇంట స్వయంగా శ్రీకృష్ణ భగవానుడుగా అవతరించగలడు. ఆ స్వామిని సేవించటానికి సురభామినులు గోపికలుగా జన్మిస్తారు. వాసుదేవుని కలాంశ అయినటువంటి వేయి పడగలగల ఆదిశేషుడు స్వామిని సేవించటానికి స్వామి కన్నా ముందుగానే అవతరించటానికి సిద్ధపడ్డాడు. ఇక విష్ణుమాయ అయిన జగన్మాత కూడా స్వామి ఆదేశానుసారం భూమిపైన ఆవిర్భవించటానికి సిద్ధమయ్యింది. బ్రహ్మదేవుడు దేవతలందరినీ ఈ విధంగా ఆదేశించి భూదేవికి ఊరట కలిగించి తన సత్యలోకానికి తిరిగి వెళ్ళాడు. పురుష సూక్తం ద్వారా ప్రతిపాదించిన narayana శ్రీకృష్ణుడిగా రాబోతున్నాడు. ఇక్కడ భువిలో యదువంశ ప్రభువైన శూరసేన మహారాజు మధురా నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉండేవాడు. వైకుంఠ విభూతి ఉన్న చోటు మధుర. అక్కడ vishnu తేజస్సు నిత్యం ఉంటుంది. అలాంటి దివ్యధామమైన మధురలో శూరసేనుని పుత్రుడైన వసుదేవుడు దేవకీదేవిని వివాహం చేసుకున్నాడు. దేవకీదేవి తండ్రి దేవకుడిచ్చిన సారెతో స్వగృహానికి చేరటానికై దేవకీ వసుదేవులు ఏ రథమునందు ఆసీనులై ఉన్నారో ఆ రథాన్ని ఉగ్రసేన మహారాజు కుమారుడైన కంసుడు తోలుతున్నాడు. మార్గమధ్యలో ఆకాశవాణి కంసునితో, ఓ మూర్ఖుడా, నువ్వు రథంపైన ఏ దేవకీదేవిని తీసుకుని వెళ్తున్నావో ఆ దేవకీదేవి యొక్క అష్టమ సంతానమే నిన్ను సంహరిస్తుంది అని పలికింది. అధముడు క్రూర స్వభావం కలిగిన కంసుడు ఆకాశవాణి మాటలు విని క్రుద్ధుడై చేతిలోకి ఖడ్గం తీసుకుని దేవకీదేవిని సంహరించటానికి సిద్ధపడ్డాడు. కంసుడు ఇలాంటి నింజమైన పాపపు కర్మకి పూనుకోగా మహాత్ముడైన వసుదేవుడు పరిస్థితిని అర్థం చేసుకుని ప్రస్తుతం తన భార్యను రక్షించుకోవటమే తక్షణ కర్తవ్యంగా భావించి వెంటనే కంసునితో, రాజకుమారా, ఈ దేవకి నీ తోబుట్టువు ఉత్తమురాలు. ఆకాశవాణి పలుకులను బట్టి ప్రత్యక్షంగా ఈ దేవకీదేవి వల్ల నీకెట్టి భయమూ లేదు కదా. ఈమెకు కలిగిన ఎనిమిదో సంతానం వల్లనే కదా నీకు భయము. కనుక ఈమెకు కలిగే పుత్రులందరినీ పుట్టిన వెంటనే నీకు సమర్పిస్తాను అని అన్నాడు. వసుదేవుని సత్యనిష్ట ఎరిగిన కంసుడు అతని పలుకులు విశ్వాస పాత్రములుగా ఉండటం వల్ల ఒక్క క్షణం ఆలోచించి తను చేయబోయే నీచ కృత్యాన్ని విరమించుకుని దేవకీ వసుదేవులను విడిచిపెట్టాడు. భార్యా సహితుడై వసుదేవుడు తన గృహం నందు ప్రవేశించాడు. తీవ్ర వేదన కలిగించినా కూడా సహిస్తూ సత్యనిష్ఠుడైన వసుదేవుడు తన వాగ్దానం ప్రకారం తనకు పుట్టిన తొలిచూలు అయిన కీర్తిమంతుణ్ణి కంసునికి అప్పచెప్పాడు. ఆ సమయంలో అతని మనోవేదన దుర్భరమైనది. సత్యం కోసం ఎంతటి ఆపదనైనా సహించే సత్పురుషుడు వసుదేవుడు. అలాంటి వసుదేవునికి బిడ్డగా రాబోతున్నాడు శ్రీ మహావిష్ణువు. వసుదేవుని యొక్క సత్య నిష్టను చూసి కంసుడు చలించిపోయాడు. చలించిపోయి, వసుదేవా, నాకు నీ ఎనిమిదవ సంతానం వల్ల కదా ప్రమాదము, మొదటి శిశువు వల్ల కాదు కదా, కాబట్టి ఈ బిడ్డను తీసుకుని వెళ్ళిపో అని అన్నాడు. దుష్టుడైన కంసుని బుద్ధి ఏ క్షణమైనా మారవచ్చు అని తెలిసి అతని మాటలు నమ్మలేక తన బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఈ విధంగా దేవకికి ఆరుగురు సంతానం కలిగారు. కంసుడు ఆ ఆరుగురు మేనల్లులతో చక్కగా ఆడుకుంటున్నాడు. భగవత్ సంకల్పాన్ని నెరవేర్చటానికి ఆ సమయంలో నారదుల వారు కంసుని దగ్గరికి వచ్చి, కంస, ఎంత అమాయకుడివి నువ్వు, శత్రువులతోనా నీ ఆటలు? యదువంశంలోని వారు, వారికి సంబంధించిన వారు, ఈ నీ మేనల్లులు కూడా దేవతాంశలే. చివరికి మీ నాన్న ఉగ్రసేనుడు కూడా దేవతాంశయే. ఇక నువ్వా రాక్షసుడవు. నువ్వు గత జన్మలో కాలనేమి అని రాక్షసుడవు. దైత్యులను సంహరించే ప్రయత్నం దేవతల వలన జరుగుతుంది అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. అది విన్న కంసుడు, అందుకే శ్రీ మహావిష్ణువు తనను చంపాలని దేవకీదేవి గర్భమును అవతరించబోతున్నాడు అని అర్థం చేసుకుని కోపంగా ఆరుగురు మేనల్లులను సంహరించి తండ్రి అయిన ఉగ్రసేనుణ్ణి, దేవకీ వసుదేవులను చెరసాలలో బంధించాడు. పిమ్మట శ్రీ మహావిష్ణువు యొక్క తేజాంశ సంభూతుడైన అనంతుడు సప్తమ సంతానంగా దేవకీదేవి గర్భమున ప్రవేశించాడు.
అప్పుడు narayana తనదైన యోగమాయా శక్తిని ఆజ్ఞాపిస్తూ, అమ్మా, నా అంశ అయిన ఆదిశేషుడు దేవకీదేవి గర్భస్థుడై ఉన్నాడు. ఆ vishnu తేజస్సుని కర్షణం చేసి నందగోకులంలో నందుని సంరక్షణలో ఉన్న వసుదేవుని భార్య అయిన రోహిణీదేవి గర్భమునందు ప్రవేశపెట్టాలి. నీ కారణంగా కర్షణంతో రోహిణీదేవి గర్భంలోకి ప్రవేశించిన నా vishnu తేజస్సు సంకర్షణుడు అన్న నామంతో ప్రసిద్ధి చెందుతాడు. ఆ తరువాత నేను నా సర్వాంశలతో పూర్ణ స్వరూపంగా దేవకీదేవి గర్భంలో ప్రవేశిస్తాను. అదేవిధంగా నీవు నందగోపుని పత్నియగు యశోదాదేవి యందు జన్మిస్తావు. నీవే ఈ కార్యానికి సమర్థురాలవు అని ఆజ్ఞాపించారు. narayana ఆజ్ఞానుసారం నారాయణి అయిన యోగమాయాదేవి దేవకీదేవి గర్భాన్ని ఆకర్షించి రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టింది. ఇక్కడ అందరూ దేవకీదేవికి గర్భస్రావమైంది అనుకున్నారు. అటు పిమ్మట శ్రీ మహావిష్ణువు తన పరిపూర్ణ శక్తులతో వసుదేవుని యందు ప్రవేశించాడు. దానివల్ల భువిపైన మరో సూర్యుడిలా దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు వసుదేవుడు. తరువాత ఆ తేజస్సు వసుదేవుని నుండి దేవకీదేవి గర్భంలో ప్రవేశించబడింది. అప్పుడు ఆ తల్లి దివ్య తేజస్సుతో వెలిగిపోతుంది. దుర్నిరీక్షమైన ఆ తేజస్సుకి ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువే ఈ అష్టమ గర్భంలో ప్రవేశించి ఉంటాడు అని అనుకున్నాడు కంసుడు. మూర్ఖుని యందు ప్రకాశించని సరస్వతిలా కుండలో పెట్టిన దీపంలా ఉంది కంసుని చెరసాలలోని దేవకీదేవి. సర్వ జగత్తు ఎవరి యందు ఉంటుందో ఆ పరమపురుషుడు ఈ తల్లి గర్భం నందు ఉన్నాడు. స్వామి రాకకే నిరీక్షిస్తున్న దేవతలందరూ బ్రహ్మగారితో కలిసి సంతోషంగా పరమాత్ముని దర్శించటానికై చెరసాలకు వచ్చారు. అప్పుడు బ్రహ్మ దేవకీదేవి గర్భస్థుడై ఉన్న narayana ని ఉద్దేశించి, దేవాదిదేవా, సత్యవ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నిహితం చ సత్యే సత్యశ్చ సత్యం మృతసత్యనేత్రం సత్యాత్మకం త్వాం శరణం ప్రపన్నాహ అని స్వామిని శరణు వేడుకుంటూ, స్వామి, ముక్త జీవులకు మాత్రమే మీ అసలు తత్వం అవగతమవుతుంది. అటువంటి నీవు మా భాగ్యవశమున భూమి యందు ఆవిర్భవిస్తున్నావు. నీ ఆవిర్భావం వల్ల భూమి యొక్క భారం తొలగినట్టే. అజుడవై పుట్టుకే లేని నువ్వు ముల్లోకాలని కాపాడటానికి ఇదివరకే ఎన్నో అవతారాలు ధరించావు. ఇప్పుడు కూడా అదే విధంగా అవతరించి ఈ భూమి యొక్క భారాన్ని తొలగించవయ్యా అని స్తుతించాడు.
ఆ విధంగా మహావిష్ణువుని స్తుతించిన బ్రహ్మ సమస్త విశ్వాన్ని తన ఉదరం నందు ధరించిన శ్రీ మహావిష్ణువుని తన గర్భగుడిలో పెట్టుకున్న ఆ దేవకీమాతకు నమస్కరిస్తూ, అమ్మా, నీ భాగ్యవశాత్తు పరమ పురుషుడే నీ కుక్షి గతుడై ఉన్నాడు. అభయస్వరూపుడైన నారాయణుడిని బిడ్డగా పొందబోతున్న నీవు ఇక దుఃఖాన్ని భయాన్ని వీడు తల్లి అనే అభయవచనాలను పలికి బ్రహ్మాది దేవతలు అంతర్ధానమయ్యారు. ఇక అందరూ ఎదురు చూస్తున్న శ్రావణ బహుళ అష్టమి ఆసన్నమవుతుంది. కాలం సర్వ సద్గుణాలతో శోభిల్లుతుంది. పైగా అజనుడు అంటే జన్మలేనివాడు జన్మించబోతున్నాడు. దేవకీదేవి దేవదేవుణ్ణి కంటున్న సమయంలో దిక్కులన్నీ శాంతించాయి. ఆకాశం నిర్మలంగా ఉంది. నక్షత్రాలు కాంతివంతంగా గోచరిస్తున్నాయి. ప్రతి పట్టణం, ప్రతి పల్లె శాంతంగా సర్వశుభాలతో ప్రకాశిస్తున్నాయి. నీళ్లన్నీ స్వచ్ఛంగా నిర్మలంగా ప్రవహిస్తున్నాయి. గాలి చక్కగా సువాసనలతో వీస్తుంది. నిత్యాగ్నిహోత్ర గృహాల్లో అగ్నులు బాగా వెలుగుతూ ప్రకాశిస్తున్నాయి. గంధర్వ కిన్నెర సిద్ధ చారణులు గానాలు ఆలపిస్తూ నాట్యాలు చేస్తున్నారు. అటువంటి శుభ సమయంలో ఆకాశంలో పూలవర్షం కురుస్తూ ఉండగా శ్రావణ బహుళ అష్టమి శుభగడియల్లో అందరి దుఃఖాలను హరించే విధంగా నవ్వుతూ దేవకీదేవి బాలముకుందుణ్ణి కనింది. అందరినీ ఆశ్చర్యగొలిపే విధంగా శ్రీ మహావిష్ణువు వసుదేవునికి దేవకీదేవికి తూర్పు దిశయందు పరిపూర్ణ కలలతో తేజరిల్లే నిండు పున్నమి చంద్రుడిలా ముద్దుగొలిపే బాలగోపాలుడిగా సాక్షాత్కరించాడు. ఒక బాలుని రూపంలోనే వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. కానీ మామూలు బాలుడు కాదు సుమా. తమద్భుతం బాలకం అంబుజేక్షణం చతుర్భుజం శంఖ గదార్జుదాయుధం శ్రీవత్సలక్ష్మం గలశోభి కౌస్తుభం పీతాంబరం సాంద్ర పయోద సౌభగం మహార్ఘ వైడూర్య కిరీటకుండల ద్విషాపరిష్వక్త సహస్రకుంతలం ఉద్దామ కాంచంగద కంకణాదిభిః విరోచమానం వసుదేవ అక్షత. అద్భుతమైన బాలకుణ్ణి వసుదేవుడు చూశాడు. పద్మముల వంటి నేత్రాలతో చతుర్భుజాలయందు శంఖ చక్ర గదా పద్మాలు ధరించి గోచరిస్తున్నాడు. వక్షస్థలం నందు శ్రీవత్స లాంఛనంతో కంఠమున కౌస్తుభం కౌస్తుభమని ప్రకాశిస్తూ ఉండగా దట్టమైన నీలమేఘం వంటి మేనుఛాయ కలిగిన శ్యామసుందరుడు పీతాంబరంతో దివ్యాభరణాలతో శోభిల్లుతున్నాడు. అలాంటి దివ్య మంగళ బాలనారాయణ రూపంలో గోచరించాడు దేవకీ వసుదేవులకు. జగత్తుని ఉద్ధరించటానికి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే ఈ భువిపై అవతరించాడు. కృష్ణస్తు భగవాన్ స్వయం. ఇది మామూలు ఉత్సవం కాదు సుమా, ఇదే జగత్తంతా ఎదురుచూస్తున్న శ్రీకృష్ణావతారోత్సవం. జై శ్రీకృష్ణ. కృష్ణుడు ఆవిర్భవించగానే ఆ దివ్య మంగళ దర్శనంతో పులకించిపోయారు దేవకీ వసుదేవులు.
సాక్షాత్తు బ్రహ్మం వారికి పుత్రుడుగా కలగటం చూసి ఆశ్చర్యంతో ఆ స్వామి యొక్క దివ్య మంగళ మూర్తిని చూస్తూ ముకిలిత హస్తాలతో ఆర్ద్రమైన కన్నులతో ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా దేవకీ వసుదేవులు ఆ స్వామిని పరిపరి విధాలా స్తుతించారు. దేవకీదేవి స్వామితో ఇంకా ఇలా అనింది: స్వామి, దయ ఉంచి మీ అలౌకిక దివ్య రూపాన్ని ఉపసంహరించుకుని శిశురూపంలో మాకు గోచరించండి అని ప్రార్థించగానే ఆ బాలనారాయణుడు వారిని చూసి చిన్నగా నవ్వు నవ్వుతూ దేవకీదేవితో, తల్లి, స్వయంభువ మన్వంతరలో నీవు పృశ్నివి, వసుదేవుడు సుతపుడు అను ప్రజాపతి. మీరిరువురు అనేక సంవత్సరాలు నా కోసం తపస్సు చేయగా నేను మీకు సాక్షాత్కరించాను. నా అసలు తత్వం ఎరుగని మీరు మోహంతో ముక్తిని కాంక్షించకుండా నన్ను పుత్రుడుగా కోరుకున్నారు. ఆ వరాన్ని మీకు అనుగ్రహిస్తూ నేను మీకు ఆ జన్మలో పృశ్నిగర్భుడుగా కలిగాను. ఆ తరువాతి జన్మలో మీరు అతిథి కశ్యపులుగా వచ్చినప్పుడు నేను మీకు వామనుడు అన్న పేరుతో పుత్రుడిగా వచ్చాను. ఇప్పుడు దేవకి వసుదేవులుగా వచ్చిన ఈ మూడో జన్మ మీకు ఆఖరి జన్మ. ఈ జన్మలో పలుమార్లు నన్ను వాత్సల్యం కారణంగా పుత్రభావంతోనూ అప్పుడప్పుడు బ్రహ్మభావంతోనూ చూడటం వలన అంతిమంలో నా పరమపదాన్ని కైవల్యాన్ని పొందుతారు అని చెప్పి తదుపరి వాళ్ళు చేయాల్సిన కర్తవ్యాన్ని బోధిస్తూ, వసుదేవ, ఇప్పుడు నేను శిశువుగా మారిన వెంటనే శిశురూపంలో ఉన్న నన్ను తీసుకుని వెళ్ళి ఇదే సమయంలో నందగోకులంలో నందుని భార్య అయిన యశోదాదేవి ప్రక్కలో నన్ను పడుకోబెట్టి తను అప్పుడే ప్రసవించిన స్త్రీ శిశువుని ఇక్కడికి తీసుకుని రావాలి అని ఆదేశించి సర్వేశ్వరుడైన శ్రీహరి దేవకీ వసుదేవులు చూస్తూ ఉండగానే తన మాయా ప్రభావమున దివ్యమైన శిశురూపాన్ని ధరించారు. వస్తూ వస్తూనే అందరి భయాలని పోగొట్టి అఖండ దివ్యానందాన్ని అందరికీ పంచటానికి ఎంతగానో ఎదురుచూస్తున్న మన చిన్నారి కన్నయ్య మన కోసం అవతరించేశాడు. ఇదే శ్రీకృష్ణావతార ఘట్టం. కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణ కోసం సర్వావతార సాకార రూపంగా అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాదపద్మాలకు నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఈరోజు మన కోసం అవతరించిన ఈ చిన్నారి కన్నయ్య గోకులానికి ఎలా చేరుకున్నాడు, అక్కడ చిలిపి కృష్ణుడు చేసిన అద్భుతమైన లీలలను తెలుసుకోవటానికి త్వరలోనే మళ్ళీ కలుద్దాం. కృష్ణ సఖి.